నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి టి సాగర్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తెలంగాణ దేశ సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రతినిధి బృందంతో కలిసి సీతారామ ప్రాజెక్టు ఏరియాలలో పర్యటించినారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు యలమంచిలి వంశీ, అన్నవరపు సత్యనారాయణ, జిల్లా నాయకులు మండేపూడి సాంబశివరావు, పి సుధాకర్ రెడ్డి, ఎంవి నాగభూషణం, గద్దల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సీతారామ ప్రాజెక్టుని ప్రారంభిస్తున్నట్లు ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ప్రకటనలు మీడియాలో వస్తున్నాయి. ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు కూడా ప్రకటనలు చేస్తున్నారు. వాస్తవంగా ప్రారంభం చేస్తున్నారు, ట్రయల్ రన్ చేస్తున్నారు, ప్రయోగాలు చేస్తున్నారు అనేటువంటి చూసినప్పుడు ఇక్కడ ప్రాజెక్ట్ అంతా పూర్తి అయిందేమో అనేటువంటి భావన రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి, రైతాంగానికి వస్తున్న పరిస్థితి ఉంది. వాస్తవంగా ఇక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేయడం కోసం తెలంగాణ రైతు సంఘం ప్రతినిధి బృందం ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవంగా ఇక్కడ కనీసమైనటువంటి పని, ఏ పని పూర్తి కాకుండానే ఇప్పుడు ట్రయల్ రన్ చేస్తాము, నీళ్లు ఇస్తామనేటువంటి ప్రకటన ప్రభుత్వం చేస్తుంది. ఇక్కడ చూస్తేనేమో వాస్తవ విరుద్ధంగా ఉంది. ఇక్కడ కనీసం రిజర్వాయర్కి సంబంధించినటువంటి సీతమ్మ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి పని పూర్తి కాలేదు. ఆ పిల్లర్స్ అయిపోయి అదే రకంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఇక్కడ లాక్లు ఏవైతే ఉన్నాయో ఈ లాక్ల ద్వారా నీళ్లు విడుదల చేయడానికి ఆ లాకులు కూడా పూర్తి కానటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు గోదావరి నది ఏదైతే వరద పోతుందో ఆ వరద ఆధారంగా వస్తున్నటువంటి నీళ్లను బేస్ చేసుకుని ఈరోజు ప్రాజెక్ట్ని ప్రారంభిస్తున్నామని చెప్పి ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఒక ఇంచు నీళ్లు తగ్గిపోయినా ఇక్కడ నుంచి నీళ్లు వచ్చేటువంటి అవకాశం కూడా లేదు. ఇట్లాంటి పరిస్థితులలో హడావుడిగా గనక మీరు ప్రారంభం చేస్తే, ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రయోగం జరిగింది కాళేశ్వరంలో. హడావుడిగా ప్రయోగాలు చేస్తే గనక అది ఏదో ప్రభుత్వానికో తాత్కాలికంగా రైతాంగానికే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి, తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు నష్టం వచ్చేటువంటి అంశం. ఇప్పుడు కూడా ఇక్కడ కనీసమైనటువంటి పనులు పూర్తి కాకుండానే హడావుడి చేసేసి ఇక మేము పూర్తి చేస్తున్నాం, నీళ్లు తీసుకొస్తున్నాం అని చెప్పడం అని అంటే ప్రజలకు వాస్తవ విరుద్ధంగా సమాచారాన్ని ఇవ్వడమే, ప్రజల్ని మభ్యపెట్టడం, మోసం చేయడమే అవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీరు ఏదైతే హడావుడి మొదలెడుతున్నారో ఆ హడావుడి ఏదైతుందో ఇక్కడ నిధులు కేటాయించేటువంటి దాని మీద మీ కేంద్రీకరణ ఉండాలి. ఇప్పుడు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అంచనా వ్యయాన్ని వేస్తే ఇప్పటికీ ఖర్చు అయింది ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది అన్నారు. ఎక్కడి నుంచి అయితే నీళ్లు తీసుకెళ్ళాలో ఇక్కడ పని పూర్తి కాలేదు. నువ్వు ఎక్కడో లిఫ్ట్లు పూర్తి చేసినావు, కాల్వ పూర్తి చేసినావు కాబట్టి నీళ్లు తీసుకెళ్తావు అని అంటే గనక ప్రజల్ని మభ్యపెట్టడమే అవుతుంది. మేము కోరుతున్నటువంటిది యుద్ధ ప్రాతిపదిక మీద ఇక్కడ పనుల్ని ప్రారంభించండి, ఇక్కడ నిధులు కేటాయించండి, ఖర్చు అయ్యేటట్లు చూడండి. ఇది పూర్తి చేయకుండా గనక మీరు హడావుడి చేస్తే గనక ఇక్కడ మళ్ళా ప్రాంతాల మధ్య కూడా వైషమ్యాలని సృష్టించే దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇది కూడా సరైనటువంటి విధానం కాదు. మేము కోరుతున్నటువంటిది ప్రాధాన్యతా క్రమంలో ప్రాజెక్టులు పూర్తి కావాలి. ప్రాధాన్యత క్రమంలో అనుకున్నప్పుడు అత్యంత వెనుకబడినటువంటి జిల్లాలు, అత్యంత వెనుకబడినటువంటి మండలాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ రకంగా కాకుండా గతంలో కూడా ఎవరు పవర్ ఉంటే వాళ్ళ వైపు ప్రాధాన్యత అనేటువంటిది ఎవరి ఎవరికి ప్రాధాన్యత వస్తుంది? అధికారంలో ఎవరుంటే వాళ్ళకి ప్రాధాన్యత, మంత్రులు ఎవరుంటే వాళ్ళకి ప్రాధాన్యత, కాంట్రాక్టర్లు ఎవరు వాళ్ళకి అనుకూలంగా ఉంటే వాళ్ళకి నిధులు కేటాయింపు, ఆ ప్రాజెక్టులను టేకప్ చేయడం అనేటువంటిది. ఇది రాష్ట్ర సమగ్రాభివృద్ధికి కానీ జిల్లాల సమగ్రాభివృద్ధికి కానీ తోడ్పడేటువంటి అంశం కాదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వీటిని పూర్తి చేసేటువంటి దాని మీద దృష్టి కేంద్రీకరించాలి తప్ప హడావుడి మీద ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేయొద్దు అనేటువంటిది తెలంగాణ రైతు సంఘం విజ్ఞప్తి చేస్తా ఉంది.